రఘువీర టవర్స్ లో ఉన్న శ్రీ శోభ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ వాళ్ళు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారండి. అందమైన జ్యువెలరీ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ పైన. బేసిక్ గా ఆఫర్స్ అనగానే ఇంత సెలెక్టివ్ ఐటమ్స్ ఉంటాయి, వీటిపైన ఆఫర్ ఉంటుంది, ఇలాంటి వాటిపైన ఆఫర్ ఉంటుంది అని కాకుండా జ్యువెలరీ అన్నిటిపైన కూడా మనకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడు కార్తీక మాసం ఉంది, అలాగే పెళ్లి సీజన్ కూడా ఉంది కాబట్టి చాలా మంది యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కసారి మీరు చూస్తే కొన్ని శాంపుల్ ఇలాగా డిస్ప్లే చేస్తున్నాం అంతేనండి. జ్యువెలరీ వచ్చేటప్పటికి ఇవే కాదు, చాలా ఎక్స్క్లూజివ్ పీసెస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఏ రేంజ్ వరకు కావాలన్నా హెవీ హెవీ సెలబ్రిటీ మోడల్స్ వేసుకుంటారు కదా అండి జ్యువెలరీ, అలాంటి జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర ఉంది. ఎందుకంటే నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను వీళ్ళ దగ్గర కలెక్షన్ అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పెట్టే కొద్దీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర డిజైన్స్ అయితే.
బ్యాగ్స్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ మీద కొన్నింటి బ్యాగ్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇవన్నీ new collections, short handle with slings వస్తాయి. ఎలా అయినా ఆఫీస్ పర్పస్ అన్ని యూస్ చేయొచ్చు. వీటి మీద థర్టీ పర్సెంట్ అండి. ఎనీ బ్యాగ్ మీద, స్లింగ్ మీద ఆర్ హ్యాండ్ పర్స్ మీద, ఎనీ బ్యాగ్ మీద థర్టీ పర్సెంట్ సేల్ ఉంటుంది. ఆ, అన్ని ఇంపోర్టెడ్ అండి. రెగ్యులర్ చాలా ప్యూర్ క్వాలిటీ, కొత్త స్టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు సీజన్ కార్తీక మాసం కదా, ఒక చ- చిన్న ఆఫర్ పెడదాం, ఎప్పుడు పెట్టలేదు, అలా పెడదాం అనే ఉద్దేశంతో పెడుతున్నాను. అండ్ then ఇంకా బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. కుందన్ బ్యాంగిల్స్, పెళ్లి కూతురు బ్యాంగిల్స్, అవన్నీ డజన్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తాం. ఎనీ బ్యాంగిల్ ఎనీ మీరు అక్కడ ఉన్నాయి అన్ని చూస్ చేసుకోవచ్చు. ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఈ ఆఫర్ ఇంకా ఈ మంత్ అంతా ఉంటది.
చూసారు కదండి, మీ అందరి కోసం వాణి గారు అద్భుతమైన ఆఫర్స్ ఇస్తున్నారండి. బ్యాంగిల్స్ అయితే గట్టి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. వంద రూపాయలు డజన్ అంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. పెళ్లి కూతురుకనే కాదు, మనం కూడా ఏదైనా అకేషన్స్ వేసుకుని వెళ్ళాలంటే మ్యాచింగ్స్ అయితే అన్ని దొరుకుతున్నాయి. మీరు చూసారు కదా, బ్యాంగిల్స్ ఒకటి కాదు రెండు కాదు చాలానే వెరైటీస్ అయితే ఉన్నాయండి. అదే విధంగా మీకు జ్యువెలరీ పైన కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ అనేది రన్ అవుతుంది. హ్యాండ్ బ్యాగ్స్ పైన కూడా, ఇంపోర్టెడ్ బ్యాగ్స్ పైన ఈ ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక రఘువీర టవర్స్ లో మెయిన్ మిడిల్ లోనే షాప్ ఉంటుందండి. రఘువీర టవర్స్ లో ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకు రాగానే కార్నర్ లోనే శ్రీ శోభ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే ఈ ఒక్క షాప్ లోనే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు.